హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాండి. మీకు చింతపండుతో చేసిన పులిహోర ఇష్టమా, నిమ్మకాయతో చేసిన పులిహోర ఇష్టమా? ఇక్కడ వచ్చేసి నేను చింతపండు పులుపు స్టోర్ చేసుకుంటున్నాను. అలాగనే కర్రీస్లోకి ఏ కర్రీస్ అయినా కానీ ఈ మసాలా పొడి ఉంటే చాలండి, కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ పిల్లలకి పప్పు చకోడీలు అయితే చేశానండి. ఆ పప్పు చకోడీలు ఎలా వచ్చాయి ఏంటని చూడండి. మీకు కనుక ఫస్ట్ టైము వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఇక్కడ మధ్యాహ్నం 3:30 ఆ టైం నుంచి అయితే నేను పనులు అయితే చేసుకుంటున్నాను. వాళ్ళు వచ్చేసరికి పనులన్నీ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి కొంచెం త్వరగానే పనులు అయితే మొదలు పెట్టుకున్నాను. ఉదయము ఆరపెట్టిన బట్టలన్నీ కూడా అయితే తీసుకొచ్చుకొని ఇక్కడైతే బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నానని. బట్టలు తీసుకురాగానే ఒక కుర్చీలో కానీ మంచం మీద కానీ వేయకుండా ఇలా వెంటనే బట్టలు అయితే మడత పెట్టేసుకుంటే ఆ బట్టలు మడత పెట్టుకోవటం పని అయితే ఒక పని అయిపోతుందని. అలాగనే వేసామనుకో ఈరోజు మడత పెట్టుకోవచ్చు, రేపు మడత పెట్టుకోవచ్చు అని చెప్పేసి పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది పని అయితే. ఎప్పటికప్పుడు పనులు చేసుకుంటే ఆ పని త్వరగా అయిపోతుంది, ఇల్లు కూడా అయితే నీట్గా అయితే ఉండిపోతుందండి. ఇక్కడ వచ్చేసి బట్టలన్నీ కూడా అయితే మడత పెట్టడం అయితే అయిపోయింది. ఈరోజు అయితే నేను బెడ్షీట్లు, పిల్లో కవర్సు అవన్నీ కూడా అయితే ఉతికేసి బెడ్షీట్లు కూడా అయితే మార్చేసానండి. ఇవైతే నేను మీషోలో అయితే బుక్ చేశాను, చాలా బాగున్నాయండి అవైతే. ఇక్కడ వచ్చేసి అవన్నీ బట్టలు కూడా అయితే ఎక్కడెక్కడైతే పెట్టేశాను బట్టలు ఎవరి వాళ్ళే. ఇక్కడ పప్పు చకోడీ చేద్దామని చెప్పేసి ముందుగానే నేను పచ్చిపప్పు అయితే నానపెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక 50 గ్రాములు అయితే ఉంటాయి. నేను కూడా పప్పు చకోడీ అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. అవి అయితే నానపెట్టుకున్నాను, పక్కన పెట్టేశాను. చింతపండు పులుపుకేమో చింతపండు అయితే నానపెట్టేస్తున్నానండి. ఇంకా కూరగాయలు లేని సమయాన ఈ చింతపండు పులుపు ఉడికించుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రైస్ వండేసి కొంచెం పోపు పెట్టేసి పులిహారం చేసేస్తే పిల్లల లంచ్ బాక్స్లోకి రెడీ అయిపోతుందని చెప్పేసి. ఇది వచ్చేసేమో పెరుగు మీద మీగడైతే తీసేసుకొని నేను స్టోర్ చేసుకుంటానండి. ఇంకా మిక్సీకి అయితే పట్టేశాను. మిక్సీ జార్లో కొంచెం కూలింగ్ వాటరు స్టోర్ చేసి పెట్టుకున్న మీగడ అదంతా వేసుకొని మిక్సీకి పట్టుకుంటే ఈజీగానే వెన్న అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, నెల రోజులు మించి నేనైతే మీగడంతా కూడా అయితే స్టోర్ చేశాను. దగ్గర దగ్గరగా ఇదంతా కూడా కరిగిపోయిన తర్వాత అరకిలో దాకైతే నెయ్యి అయితే వచ్చింది. ఇంట్లో రెడీ చేసుకునే నెయ్యి చాలా బాగుంటుందండి. బయట కొనుక్కొచ్చుకున్న ప్యాకెట్ల కంటే ఇంట్లో రెడీ చేసుకుంది చాలా కమ్మగా టేస్ట్గా మంచి వాసన అయితే వస్తుంది నెయ్యి అయితే. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో మేకడేసి పట్టేసాను కదండి, అవి అలాగనే సోప్తో క్లీన్ చేసిన దాకా జిడ్డు పట్టేస్తాయి అని చెప్పేసి కొంచెం వేడి వాటర్ అయితే వీటిల్లో మిక్సీ జార్లో అయితే వేసాను. ఆ జిడ్డు అంతా కూడా అయితే వదిలిపోతుంది. తర్వాత సోప్తో అయితే క్లీన్ చేయొచ్చు అని చెప్పేసి ఇదంతా రెడీ చేసుకునే లోపు అయితే చింతపండు కూడా అయితే చక్కగా నానిపోయింది. చింతపండు పులుపు ఎక్కువగా స్టోర్ చేసుకోవడం కంటే నేను కొంచెం తక్కువగానే స్టోర్ చేసుకుంటానండి. ఎక్కువగా నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను, తక్కువ తక్కువే చేసేసుకొని స్టోర్ చేసుకుంటాను. అంతకుముందైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టోర్ చేసుకునేదాన్ని, ఇప్పుడైతే అసలుకి నిలువైతే ఉంచట్లేదండి. ఎందుకో అలా స్టోర్ చేసుకుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీస్లో వేస్తే అంత టేస్ట్ అనేది అనిపించట్లేదు అని చెప్పేసి నేనైతే ఎప్పటికప్పుడు నూరైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ లోపైతే చింతపండు పులుపు అంతా కూడా అయితే ఎక్కడ పిప్పి లేకుండా అలాగా చిల్లులు గరిటెలు అయితే వేసేసుకొని చింతపండు పులుపు తీసేసుకుంటే చక్కగా దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ వాటర్ కూడా అయితే ఎక్కువగా అయితే వేయకూడదు చింతపండు పులుపులో. పప్పు చకోడీ అయితే చేస్తున్నానని చెప్పాను కదండి. ఇప్పుడు పప్పు చకోడీలోకి వాటరు ఏ కప్పుతో అయితే పిండి అయితే తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ అయితే తీసేసుకొని ఈ వాటర్ అయితే వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఏమేమి పిండి కావాలంటే ఒక అరకప్పు ఏమో బియ్య పిండి తీసుకున్నాను, మరొక అరకప్పు మైదా పిండి అయితే తీసుకున్నానండి. రెండు సమానంగా అయితే తీసుకున్నాను. బియ్య పిండి అరకప్పు, మైదా పిండి అరకప్పు అయితే తీసుకున్నాను. మీరు కప్పు కప్పు తీసుకోవచ్చు, అరకప్పు అయినా తీసుకోవచ్చండి. రెండు సమానంగా తీసుకుంటేనే బాగా అయితే వస్తాయి. ఇప్పుడు ఈ వేడి వాటర్లో ఒక అర స్పూను పసుపు, ఒక స్పూన్ ఏమో కారం అయితే వేసానండి. స్పూన్ అయితే చిన్నది. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇక సాల్ట్ వేసిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యి కానీ అయితే కొంచెం అయితే వేసుకోండి. ఒక్కొక్క స్పూను ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్నప్పుడు గుల్ల గుల్లగా బాగా అయితే వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఈ వేడైన వాటరు కొంచెం కొంచెం పిండిలో అయితే వేసేసుకొని స్పూన్ సహాయంతో కలుపుకోనండి. ఎందుకంటే వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి. ఈ పిండి బాగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చేతితో బాగా అయితే మద్దనలాగైతే బాగా కలుపుకోవాలి. అప్పుడు లోపలకి గుల్ల గుల్లగా అయితే వస్తుంది. ఇక్కడ నేనేం చేశానంటే చూడండి మీరే, నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయలేదని చెప్పేసి మరలా కొంచెం వాటర్ అయితే వేసి ఆ వాటర్ ఆ నెయ్యి కొంచెం కరిగిన దాకా అయితే ఉంచిన తర్వాత మరలా అయితే వాటర్ అయితే వేసానండి. పిండి అయితే లూజ్ అయిపోయింది. మీరు పిండి లూజ్ కాకుండా అయితే చూసుకోండి. లూజ్ అయితే మాత్రం పప్పు చకోడీలు అయితే మెత్తంగా అయితే వస్తాయి, క్రిస్పీగా అయితే అస్సలకైతే రావు. ఈ లోపు అయితే చింతపండు అయితే కొంచెం దగ్గరగా అయితే ఉడికిపోయింది, ఇంకా అయితే ఉడికిపోలేదండి. నెయ్యి కూడా అయితే దగ్గరగా అయితే వచ్చింది, ఇంకా అయితే అవ్వలేదు.
మనం కలుపుకున్న పిండి గోధుమ పిండి ఏ విధంగా అయితే కలిపినప్పుడు చేతికి అంటుకోకుండా అయితే ఉంటుందో ఈ పిండి కూడా అయితే అలానే అంటుకోకూడదండి చేతికైతే కలుపుకున్న పిండి. ఇక్కడ వచ్చేసి చింతపండు అయితే బాగా దగ్గరకు కొంచెం ఉడికిపోయిన తర్వాత 2 స్పూన్లు ఉప్పు అయితే వేసుకున్నానండి, లావు ఉప్పు. ఒక అర స్పూన్ ఏమో పసుపు అయితే వేసుకున్నాను. చింతపండు పులుపు ఉడుకుతూ ఉంది. ఈలోపు అయితే పప్పు చకోడీలకి నానబెట్టుకున్న పచ్చిపప్పు తడి అయితే ఉండకూడదు, తడి ఉండకుండా చూసుకోవాలండి, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కాబట్టి. ఈలోపు అయితే చింతపండు పులుపు బాగా దగ్గరగా అయితే ఉడికిపోయింది. చూడండి ఎలా తిక్కుగా అయితే వచ్చేసిందో. ఇక్కడ కొంచెం బెల్లం అయితే వేస్తున్నానండి, దగ్గర దగ్గరగా ఒక ఇంచు ఉంటుంది, ఇంచు బెల్లం అయితే వేసాను. బెల్లం వేసుకుంటే చింతపండు పులుపులో టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండు పులిహోరకి చాలా ఇష్టం అండి నాకైతే చింతపండు పులిహోర. నిమ్మకాయ పులిహోర కంటే చింతపండు పులిహోర టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. ఇంగువ, ఎండుమిర్చి అవి వేసుకొని పోపు పెట్టేసుకుంటాం కదా, టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. మసాలా పొడి అయితే చేస్తున్నాను. ఈ మసాలా పొడి ఒక్కటి ఉంటే సరిపోతుంది, వెజ్ కానీ నాన్ వెజ్ కానీ కర్రీస్లోకి సూపర్గా అయితే ఉంటుందండి. నేనైతే చికెన్లో వేసాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ ధనియాలు 3/4 కప్పు అయితే ధనియాలు తీసేసుకొని 2 ఇంచులు దాల్చిన చెక్క అయితే వేసాను. ఈ రెండు వేసి దోరగా అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి, మాడిపోకూడదండి. ఇవి కానీ మాడిపోతే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. అవేమో వేగుతూ ఉన్నాయి, సిమ్లో అయితే పెట్టేశాను. ఇక్కడేమో మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే 2-3 సార్లు బాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీరు పప్పు చకోడీ అయితే రెడీ చేసుకోండి. నాకు కలపటానికి అయితే వీలు లేదండి, పిండి అనేది నాకు లూజ్ అయిపోయింది, కలపటానికి వీలు కాలేదు కాబట్టి నేనైతే కలపలేదు. నాకు చకోడీలు ఎలా వచ్చాయి ఏందని మీరే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ పిండి అయితే కొంచెం కొంచెం అయితే తీసేసుకొని అటు సన్నగా కాకుండా అటు మరీ మందంగా కాకుండా మీడియంగా అయితే అరిచేతిలోకి అయితే వేసేసుకొని పాముకోవాలి. చక్కగా అయితే వస్తాయి. పప్పులు అయితే వేసుకొని ఆ పప్పుల మీద రోల్ చేసేసుకుంటే పప్పులు అనేది చక్కగా అంటుకొని పోతాయండి. ఈ పప్పు చకోడీలు చాలా బాగుంటాయి. చిన్న సైజు 5 రూపాయలు, పెద్ద సైజు 10 రూపాయలు అని బయట షాపుల్లో అమ్ముతూ ఉంటారు కదా. ఈ పప్పు చకోడీలు చాలా బాగుంటాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా అందరం తింటూ ఉంటాం. ఇవైతే వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నీ అయితే చేసుకొని రెడీ పెట్టుకుంటే ఇవి వేగటం కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఇవి అయితే పప్పు చకోడీలు టేస్ట్ అయితే బాగుంటాయండి ఇవి.
ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి నేను ఒక 15 అలాగైతే చేశాను. ఫస్ట్ ఒక 7-8 అయితే చేసి పక్కన పెట్టేసినాను అండి. ఈలోపు అయితే ధనియాలు అన్నీ కూడా అయితే వేగిపోయాయి. వేగిన తర్వాత మరొక గ్యాస్ మీద అయితే నెయ్యి అయితే అది సిమ్లోని పెట్టాను. పని అయిపోయేంత వరకు అది కాగుతూనే ఉంది. ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఆ ఆయిల్ కూడా అయితే బాగా వేడిగా ఉండాలి. ఈ పప్పు చకోడీ వేసిన తర్వాత లోటు మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే లోపల ఉడక అనేది పప్పులు కానీ లోపల గుల్ల గుల్ల రావటానికి చక్కగా ఉడికిపోతాయి. పప్పు చకోడీ అనేది చూడటానికి బాగా వచ్చాయి అనుకుంటున్నారు కదండి, మీరే చూడండి. అసలు ఈ పప్పు చకోడీలు చేయటం కానీ ఇలా వేగటం కానీ చక్కగా వేగిపోయాయి. కానీ మైదా పిండి అనేది ఎక్కువైపోయిందండి, మెత్తంగా అయితే వచ్చాయి. నాకు కొంచెము కలర్ షేడ్ అయిపోయింది చూడండి, అవేమో క్రిస్పీగా వచ్చాయి. కొంచెము గోల్డెన్ కలర్ ఉన్నాయేమో మెత్తంగా అయితే ఉండిపోయాయండి. నాకు పప్పు చకోడీలు అయితే అంతగా పర్ఫెక్ట్గా అయితే రాలేదు. పిండి లూజు అవ్వటం వల్ల పప్పు చకోడీ అనేది మెత్తంగా అయితే వచ్చాయండి. పిండి లూజు కాకుండా అయితే మీరు చూసుకోండి. ఇక్కడ వచ్చేసి ధనియాలు అవన్నీ కూడా అయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీకి పట్టుకొని లాస్ట్లో అయితే చిన్నులపాయలు అయితే వేసుకొని మిక్సీకి పట్టుకోనండి. మిక్సీకి పట్టుకొని ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత డబ్బాల్లో పెట్టేసుకుంటే మంచి వాసన అయితే వస్తుంది. కర్రీస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పొడి వేసుకోవటం వల్ల చికెన్ కానీ మటన్ కానీ ఏదన్నా పులుసులు కూరలు చేసుకున్నా కానీ ఈ పొడి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా మీరు. ఇదిగోండి, ఇవన్నీ కూడా అయితే 5 గంటల కల్లా అయితే
రెడీ చేయటం అయితే అయిపోయాయి. ఇప్పుడు చింతపండు పులుపు ఉడికించుకున్న తర్వాత పులిహోర చేసుకుని తినకపోతే ఎలాగా. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు పల్లీలు అయితే వేసుకొని అవి అయితే కాస్త వేగనివ్వాలా. వేగిన తర్వాత అక్కడ ఎండుమిర్చి కరివేపాకు అయితే వేసుకోండి. నేను ఎండుమిర్చి కరివేపాకు అయితే అందుబాటులో లేదండి, అవి అయితే వేయలేదు. పచ్చిమిర్చి 2 చిలుకలకి అయితే చేసేసుకొని కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ అయితే ఇంకొకేసారి పోపులు అయితే వేసానండి. ఈ చింతపండు పులుపు నేను కాస్త తక్కువే వేసాను ఉప్పు అయితే, అందుకే పోపులు అయితే వేసాను.
ఆ రైస్కి తగినట్లుగా అయితే చింతపండు పులుపు అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ చింతపండు పులుపు రైస్కి పట్టుకుంటే బాగుంటుందండి. రైస్కి అంతా కలుపుకున్న తర్వాత ముందుగా పోపు పెట్టుకున్న పోపు అంతా కూడా అయితే వేసుకొని ఒక్కసారి కలుపుకొని వెంటనే కాకుండా ఒక 2 నిమిషాలు ఆగి తింటుంటే చింతపండు పులిహోర అనేది కమ్మగా టేస్ట్గా అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇక్కడైతే పిల్లలు కూడా అయితే వచ్చేసారు, వాళ్ళు తినేసి ఆడుకుంటున్నారండి ఇక్కడ పిల్లలైతే. ఎప్పుడైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే కాసేపు ఆడుకుంటేనే కదా వాళ్ళు మైండ్ కూడా అయితే రిలాక్స్గా అవుతుంది. తర్వాత హోంవర్క్ చేసుకోవడానికైనా చదువుకోవడానికైనా బాగుంటుంది కదా.
ఈరోజైతే మా వారిది బర్త్డేనండి. ఇక్కడ నేనైతే ఇప్పుడు వేసుకున్న డ్రెస్ అయితే నేనే కుట్టుకున్నాను. చాలా బాగా అయితే వచ్చింది డ్రెస్ అయితే. మా వారిది బర్త్డే కాబట్టి మేమందరం అయితే రెడీ అయిపోయామండి. ఇక్కడ కేక్ కటింగ్ అయితే ఉంది. అంత పెద్ద సెలబ్రేషన్ అయితే కాదులేండి. మా పాపది కూడా ఈ నెలలోనే బర్త్డే అయితే ఉంది. బర్త్డే కదా, నాన్ వెజ్ ఏం చేయలేదు అనుకుంటున్నారా? నాన్ వెజ్ అయితే ఏం తీసుకురాలేదండి. అలాగనే ఏం కూడా అయితే చేయలేదు. స్వీట్ మాత్రమే అయితే చేశానండి.